చికెన్ పట్ల అపోహలు తొలగించుటకు చికెన్ వంటకాల మేళ. ఆరిలోవలో 3,000 మందికి చికెన్ వంటకాలు. విశాఖపట్నం నగర పరిధిలో గల ఆరిలోవ తోట కరువు పరిసర ప్రాంత వాసులకు చికెన్ పట్ల అపోహలు తొలగించేందుకు వెంకాబ్ మరియు వెంకటేశ్వర పౌల్ట్రీస్ మరియు సతీష్ చికెన్ స్టాక్ పాయింట్, హర్ష శ్రీ చికెన్ సెంటర్ చికెన్ వర్తకులందరూ చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వ్యాధి వస్తుందని, జ్వరాలు అన్ని వస్తున్నాయని అన్న సోషల్ మీడియా వార్తలను నమ్మి ప్రజలు వాటిని తినడం మానేశారని, అందువల్ల చికెన్ పౌల్ట్రీ పరిశ్రమ చాలా దెబ్బతింటుందని, చికెన్ అనేది పౌష్టికాహారమని, దానిలోని ఉన్న ప్రోటీన్స్ మరెందులోనూ లేవని ఈ సందర్భంగా వెంకోబ్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ అశోక్ తెలిపారు. ఈ సందర్భంగా పాసరిక పౌల్ట్రీస్ యజమాని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గత 35 సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నానని, ఈ వ్యాపారంలో లాభనష్టాలు ఆశించకుండా ప్రజలకి మంచి ఆరోగ్యకరమైన పౌష్టికాహారం ఇస్తుండడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉందని, కానీ ఈ మధ్యన వచ్చిన సోషల్ మీడియా అపోహల వల్ల వ్యాపారం దెబ్బతింటుందని, ఏ కల్తీ జరగకుండా ఉండేది గుడ్డు మాత్రమేనని, రోజుకో గుడ్డు తినమని డాక్టర్లు సలహా ఇస్తున్నారని, ఓ రకంగా 70 డిగ్రీస్ వేడి తగిలితేనే వైరస్ చనిపోతుందని, అటువంటిది మనం 120 డిగ్రీస్ దాకా వెచ్చబెట్టి దాన్ని వండి తింటున్నామని, దానివల్ల ఏ నష్టం లేదని నేషనల్ హెల్త్ డాక్టర్లు ఎప్పుడో సర్టిఫై చేశారని, దీనిపై ప్రజలు నమ్మకం ఉంచాలని కోరారు.
ప్రతి సంవత్సరం ఇదే టైంకి ఇదే అపోహ రావడానికి గల కారణాలు ఏంటండి?
ప్రతి సంవత్సరం రావట్లా, ఇది 5 ఏళ్ళ క్రితం వచ్చింది, ఈ సంవత్సరం వచ్చింది. 5 ఏళ్ళు కోసం యాక్చువల్గా
ఓకే, సంవత్సరానికి ఒకసారి, પણ 2 years back కూడా వచ్చింది, దాన్ని మీరు ఎదుర్కొన్నారు. ఓకే, కానీ ఎందుకు అలాగా ప్రతి 2-3 సీజన్లు?
సీజన్ చేంజెస్ సహజంగా సీజన్ చేంజ్ అయినప్పుడు ఈ బాడీ మనమైనా సరే సమ్మర్, మనం వింటర్ నుంచి సమ్మర్కి వెళ్ళేప్పుడు మన బాడీలో కొన్ని మార్పులు వస్తాయి. అలాగే కోడి దాని రెసిస్టెన్స్ తేడా వచ్చే మార్పులు, ఆ వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగాను బాడీ దానికి వచ్చే రెసిస్టెన్స్ తేడా వచ్చి మేబీ అవుట్ బ్రేక్లు రావచ్చు ఎక్కడెక్కడైనా. కానీ ఇది కోడికి హాని, ఆ పెంచిన రైతుకి ఆర్థికపరమైన నష్టమే కానీ మనిషికి హాని కాదు. మన భారతదేశంలో కోట్లాది కోళ్ళు వచ్చే ఎండకే ఆ క్రిమి నశిస్తుంది. మనం 100 డిగ్రీలు దాటే వండుకు తింటాము. కానీ తెలియక ఈ సోషల్ మీడియా ఈవేళ ఫ్రీ ఇది వచ్చిన దాని మీద దాంట్లో ఈ అపోహల్ని బాగా స్ప్రెడ్ చేసేసి ట్రోలింగ్ చేసేసి బాగా ఈ నష్టాన్ని బాగా స్ప్రెడ్ చేసేది. ఇంతకు ముందు కూడా ఒకసారి లాగా వచ్చినప్పుడు వితిన్ 5-6 డేస్లోనే కస్టమర్ రియలైజ్ అయ్యాడు, ఇది ఏం కావట్లేదు తిన్నా కానీ చెప్పి. ఇప్పుడు గత 3 వారాలుగా, 15 రోజుల నుంచి 3 వారాలుగా చాలా సమస్య ఫేస్ చేస్తున్నాం. ఇంకా కస్టమర్ రియలైజ్ కాల, ఇంకా ఇవే ఈ సోషల్ మీడియాలో కానీ అక్కడక్కడ మీడియాలో జరుగుతున్నాయి. కోళ్ళ ఫారాల్లో అక్కడక్కడ బర్డ్ ఫ్లూ ఇష్యూ కారణంగా మోర్టాలిటీలు సంభవిస్తున్న మాట నిజం. వాళ్ళు ప్రభుత్వం కూడా చాలా చర్యలు తీసుకుని రెడ్ ఏరియా ఏరియాల వైజ్గా జోన్ల వైజ్గా విభజించి ప్రమాదం ఉన్న చోట్ల ఈ షాపులు వద్దు, తినవద్దని చెప్పేసి లేకపోతే ఎన్ని లక్షల మంది చనిపోవాలి, అది జరగదు. ఇది పౌష్టికాహారము, మనిషికి చాలా ఆరోగ్యకరమైన ఆహారము, తినొచ్చు, వండుకుని తింటాం మనం, పచ్చి తినము. సెమీ కుక్ చేసే వాళ్ళకే రావట్లే. వెస్ట్రన్ కంట్రీస్లో సెమీ కుక్ హాఫ్ బాయిల్ చేసి తింటారు, వాళ్ళకే లేదు. మనం ఫుల్ బాయిల్ చేస్తాం చాలాసేపు. ఈ బ్రాయిలర్ చికెన్ ఆల్మోస్ట్ అర్ధ గంట పైచిలుకు బాయిల్ చేసుకుని తింటాం మనం ఉడకేసుకుని. కాబట్టి ఇది పూర్తి శ్రేయస్కరం, తినవచ్చు, ఆరోగ్యదాయం. ఇది నా అనుభవంలో మేము చెప్తున్నా. అది నిరూపించడానికి నిమిత్తమే అలా మేము వండి చేసిన చికెన్ తినమంటున్నాము. తినే వాళ్ళకి ఏమీ కాదని తెలియజేయడానికి నిమిత్తం ప్రాక్టికల్ ఇలా తీయమని బాయిల్డ్ ఎగ్ను ఫ్రైడ్ చికెన్ అందరికీ ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అనుభవం ఉందండి. అంతకుముందు లేయరు కోళ్ల ఫారాల్లో చేశాను, కోడి పిల్లల కంపెనీలోను బ్రాయిలర్ అన్నీ ఉన్నాయి. బ్రాయిలర్ ఇండస్ట్రీలో గత 33 ఏళ్ళుగా నాకు అనుభవం ఉందండి. దీంట్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కోళ్ల పరిశ్రమలో లక్షలాది మంది, మన ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది, మన భారతదేశంలో ఇంకా వేలాది మంది బోలెడంత విదేశీ మార్గద్రవ్యం వస్తున్న సంస్థ అండి ఇది. దీంట్లో ఇంత ఇతోధికంగా సహకరిస్తున్న మన ఈ ఉపాధి కార్యక్రమం అందించే ఈ దీంట్లో అక్కర్లేని అపోహలో ఈ ప్రత్యేకించి బర్డ్ ఫ్లూ అనేది రియల్గా ఉన్నది కోడికి హాని, కోడి చనిపోతుంది, ఆ పెంచిన రైతు నష్టపోతాడు, కానీ మనిషికి అంత హాని కాదు. ఎందుకంటే మనం 70 డిగ్రీల ఉష్ణోగ్రత దాటిన తర్వాత ఉడకే తింటారు 70 డిగ్రీలు. ఈ సోషల్ మీడియాలో ఉన్న ప్రచారం కారణంగా ప్రజలు ఇంకా భయాందోళనలో ఉండి ఇంకా దీన్ని ఇది చేయలేకపోతున్నారు. అందుకని ఆ భయం లేదు, మీకు ఏమీ పర్వాలేదు, తినవచ్చు అనే మీకు తెలియజేయటానికి నిమిత్తంగా వెంకాబ్ అనే సంస్థ, ఆ బ్రాయిలర్ వెంకటేశ్వర హైదరాబాద్ వారి ఆధ్వర్యంలోని వెంకాబ్ అనే సంస్థ ద్వారా స్పాన్సర్ చేస్తే సిటీలో, విశాఖపట్నం సిటీలో చాలా చోట్ల సుమారుగా 30-40 చోట్ల ఒక్కొక్క ప్లేస్లోనూ దగ్గర దగ్గరగా 3000 నుంచి 3500 మంది వరకు సరిపడగా అన్లిమిటెడ్గా చికెను.
లక్ష మంది వరకు మనం తినిపించాం. ఎవరికి దీనివల్ల లాస్ కానీ ఎవరికి ఆరోగ్యం పోవడం కానీ ఇటువంటివి ఏవీ లేవు. 70 డిగ్రీస్ పైన ఎటువంటి వస్తువైనా ఎటువంటి మన ఫుడ్ ఐటమ్ అయినా సరే ఉడకబెట్టిన తర్వాత అది వైరస్ అనేది ఎటువంటిది కూడా ఉండడానికి అవకాశం లేదు. దీనివల్ల ఏంటంటే చికెన్ మేళాల ద్వారా అందరికీ తెలియజేయడానికి దేనికంటే ఎవరికి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీరు చికెన్ నిరభ్యంతరంగా తినొచ్చు, గుడ్డు కూడా నిరభ్యంతరంగా తినొచ్చు అని చెప్పి తెలియజేయడానికి. నెక్స్ట్ ఈ పౌల్ట్రీ పరిశ్రమని ఇండస్ట్రీని చాలామంది జీవనోపాధిలో ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ మళ్ళీ అభివృద్ధిలోకి తీసుకురావడానికి, అందరికీ జీవనోపాధి కల్పించడానికి ఈ చికెన్ మేళాల ద్వారా అందరికీ తెలియజేయడం కోసం ఈ మేళా అనేది వెంకటేశ్వర హ్యాచరీస్ తరపు నుంచి అంతా పార్టిసిపేట్ చేస్తాం. సతీష్ స్టాక్ పాయింట్ అని నేను వ్యాపారం చేస్తున్నాను.
ఈ బర్డ్ ఫ్లూ రూమర్స్ వల్ల చాలా వరకు బిజినెస్ బాగా లాస్ అయ్యి ఈ అపోహలు సోషల్ మీడియా ద్వారా చాలా అపోహలు ఎక్కువగా వచ్చి రావడం వల్ల నా దగ్గర మినిమం 20 మంది నుంచి 30 మంది వరకు వర్కర్స్ పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు జీవనోపాధి లేకుండా అయిపోయింది. అలాగే మొత్తం మన 3 డిస్ట్రిక్ట్లు 4 డిస్ట్రిక్ట్లు కూడా మన ఏపీ ద్వారా చాలామంది లక్షల మందికి ఉపాధి లేకుండా అయిపోయింది. ఈ సోషల్ మీడియా వల్ల వచ్చిన అపోహల వల్ల ఈ మన జనాలు చికెన్ తినడానికి భయపడి రావడం మానేయడం వల్ల ఈ జనాలకి జీవనోపాధి పోతుంది. ఈ చికెన్ మేళ దేనికి పెడుతున్నామంటే ఈ అపోహలు పోగొట్టడం కోసం వెంకటేశ్వర హ్యాచరీస్ ద్వారా మొత్తం జనాలకి ఇప్పుడు ఈ వారం రోజుల్లోనే మనం ఈ చికెన్ మేళాల ద్వారా.
నమస్తే సార్, నా పేరు అశోక్ కుమార్. నేను వెంకటేష్ హ్యాచరీస్లో వర్క్ చేస్తున్నా అన్నమాట. నా పౌల్ట్రీ ఎక్స్పీరియన్స్ దగ్గరగా 10 years above ఉంది సార్. ఈ కార్యక్రమం వెంకటేష్ హ్యాచరీలో ఎందుకు కండక్ట్ చేసామంటే ఈ సోషల్ మీడియాలోని ఈ చికెన్ తినకూడదని ప్రచారాలు బాగా స్ప్రెడ్ అయిపోయింది సార్. దానివల్ల ప్రజల ఆందోళనతో చికెన్ తింటే ఏమో అయిపోద్దనే ఉద్దేశం మీద అందరూ భయపడిపోయారు సార్. ఆ అవేర్నెస్ పోవడం గురించి మనం ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నామండి. హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం 70 డిగ్రీస్ కంటే ఉంటే ఏ వైరస్ కూడా చచ్చిపోతుంది అన్నమాట. అలాంటిది 100 డిగ్రీస్ మనం వంట చేసుకుని కుకింగ్ 100 డిగ్రీస్ ఉంటుంది అన్నమాట. అలాంటిది ఏ వైరస్ కూడా మనకి ఇంటి మీద చేరదన్నమాట. ఇప్పుడు ఈ ప్రోటీన్ ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ టైంలో కూడా ఈ ప్రోటీన్ చికెన్ అనేది మనం తింటే ఆరోగ్యానికి మంచిది. నెక్స్ట్ గుడ్డు కూడా ఆరోగ్యానికి చాలా ప్రోటీన్స్ అన్ని కూడా రకాలుగా ఉంటాయి. సో ఈ జనాల్లో ఈ అవేర్నెస్ పోవడానికి గురించే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం సార్. వైజాగ్లో దగ్గరగా 16 ఏరియాలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. ఇలాగా మళ్ళీ ఇది మరొక 1 వీక్లో మళ్ళీ ఇది ఎక్కువ కొనసాగం చేస్తున్నాం. అలాగే ఏపీ తెలంగాణ కూడా ఈ కార్యక్రమం అన్ని జిల్లాల్లో కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. Thank you.